వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
శంకరా అభయంకర ననుగావరా శివ శంకరా. సారహీనము ఈ ప్రపంచం, సారమైనది నీ మహత్యము, బాగు చేయుట నీదే భారము నాగభూషణ ఈశ్వరా.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మీ అందరికీ కూడా మహదానందాన్ని కలిగించేటువంటి ఒక ప్రదేశానికి రావడం జరిగింది. ఆ అధ్యాయం ఎవరైతే చదువుతారో ఆ అధ్యాయం చదివినటువంటి వారి యొక్క మనస్సు కలకండలాగా మారుతుందంటారు కదా. ఆ కలకండ లాంటి అధ్యాయానికి నాంది ప్రస్థానమైనటువంటి థానేలో ఉన్నటువంటి కౌపినేశ్వర ఆలయానికి ఈరోజు మనం వచ్చాం. 15వ అధ్యాయం అనగానే తనువు పులకరించిపోతుంది, ఉత్సాహము అది ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. ఎందుకంటే దాసగణు మహారాజ్ గారు ఇదే ప్రాంగణంలో కథ చెప్పుతుంటే చోల్కర్ ఆ కథను విని baba యొక్క భక్తి సముద్రంలో ఓలలాడినటువంటి అద్భుతమైనటువంటి ప్రాంగణం థానేలో ఉన్నటువంటి ఈ కౌపినేశ్వరాలయం. ఈ కౌపినేశ్వరాలయంలో చాలా పెద్దదైనటువంటి శివుడు ఇక్కడ కొలువయ్యారు. ఆ కౌపినేశ్వర ఆలయాన్ని ముందుగా మీకు నేను దర్శింపజేస్తాను. ఆలయంలో ఉన్నటువంటి విశేషాలన్నీ తెలుసుకున్న తర్వాత 15వ అధ్యాయాన్ని ఇక్కడ ఈరోజు మనం స్మరించుకొని మన యొక్క మనస్సులను కలకండ వలె మార్చుకుందాం రండి.
ఇదే కౌపినేశ్వర ఆలయం, పరమశివుడు కొలువైనటువంటి అద్భుతమైనటువంటి పుణ్యధామం. రండి.
సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం.
హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనందరి జన్మ తరించింది. సాయిబాబా మార్గంలో పారాయణ చేసేటువంటి సమయంలో 15వ అధ్యాయంలో మనం స్మరించుకునేటువంటి కౌపినేశ్వరుడి యొక్క ఆశీస్సులు ఈ గురు పౌర్ణమి సందర్భంగా మనందరికీ ఉండాలని చెప్పి, నిజంగా ఈ కౌపినేశ్వర ఆలయము మహిమాన్వితమైనటువంటి ఆలయం. ఆ మహిమాన్వితమైనటువంటి ఆలయంలో జరిగినటువంటి అద్భుతమైనటువంటి లీల చోల్కర్ కథ ఇక్కడ మనం చూస్తున్నాం. భక్తులు యథేచ్ఛగా ఇక్కడ పరమశివుణ్ణి అభిషేకం చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి ఘట్టాలు ఇక్కడ మనం చూస్తున్నాం. హరహర మహాదేవ శంభో శంకర అంటూ కౌపినేశ్వరునికి అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. ఆ అభిషేకాలను మనం కూడా చేసుకుందాం. శివుడు అభిషేక ప్రియుడు. ఆ అభిషేక ప్రియుడికి ఆ గంగమ్మతో అభిషేకానికి మనం కూడా ఇక్కడి నుంచి జలాన్ని తీసుకెళ్దాం. సదానింబ వృక్షస్య మూలాధివాస సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సా తం నమామీశ్వరం సద్గురుం సాయినాథం మా ఈశ్వరం సద్గురుం సాయినాథం. కౌపినేశ్వరుడి యొక్క దర్శనం అద్భుతంగా జరిగింది. మీరు కూడా స్వయంగా ఇక్కడికి వచ్చి కౌపనేశ్వరుణ్ణి దర్శించుకున్నటువంటి అనుభూతిని మీరు కూడా పొందారని, అదేవిధంగా కౌపినేశ్వరం మందిరం ప్రాంగణంలో ఉన్నటువంటి దాసగణు మహారాజ్ గారు కీర్తన చేసినటువంటి ప్రాంగణానికి ఇప్పుడు మనం వెళ్దాం.
శ్రీ సాయిబాబా ప్రస్థానంలో దాస్గన్ మహారాజ్ గారు అనేక పుణ్యక్షేత్రాల్లో వారి కీర్తనను వినిపించారు. అనేక చోట్ల బాబా యొక్క వైభవాన్ని వారు ప్రసరింపజేశారు. అయితే ఏ ప్రదేశానికి లేనటువంటి ఒక గొప్ప ప్రాశస్త్యము కౌపినేశ్వర ఆలయానికి లభించింది. థానేలో ఉండేటువంటి అతి పురాతనమైనటువంటి శివాలయము కౌపినేశ్వర ఆలయం. కౌపినేశ్వర ఆలయంలో థానేలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా కథను ఏర్పాటు చేసి శ్రీ దాస్గన్ మహారాజ్ గారిని ఇక్కడికి ఆహ్వానించారు. శ్రీ దాస్గన్ మహారాజ్ గారు శివతత్వానికి సంబంధించినటువంటి కీర్తన ఇక్కడ చేశారు. ఎందుకంటే దాస్గన్ మహారాజ్ గారు మొదట శివభక్తుడు కాబట్టి కౌపినేశ్వరుడి యొక్క వైభవం గురించి వర్ణిస్తూ తను తెచ్చుకున్నటువంటి బాబా చిత్రపటం, ఎక్కడికి వెళ్ళినా సరే బాబా చిత్రపటం లేనిది, బాబా చిత్రపటానికి హారతివ్వనిది, బాబా చిత్రపటానికి పూలమాల వెయ్యనిది. కథ ప్రారంభం కావాలంటే గణపతి ప్రార్థన అయిన తర్వాత వెంటనే షిరిడి మాఝే పంఢరిపూరా సాయిబాబా రామావారా, బాబా రామావారా, సాయి బాబా రామావారా, ఈ హారతి ఖచ్చితంగా దాస్గన్ మహారాజ్ గారు పాడేటువంటి వారు. ఆ విధంగా కౌపినేశ్వరాలయంలో బాబా హారతి ముగిసిన తర్వాత బాబా యొక్క అద్భుతమైనటువంటి లీలల ప్రస్తావన కొనసాగుతూ ఉంది. 22-23 ఏళ్ల వయసున్నటువంటి యువకుడి యొక్క దృష్టి బాబా చిత్రపటం వైపు మరలింది. దాస్గన్ మహారాజ్ గారు బాబా యొక్క కీర్తిని కొనియాడుతూ ఉంటే ఆ కీర్తి చోల్కర్ అనేటువంటి యువకుడి హృదయాల్లోకి చొచ్చుకుపోయింది. వెంటనే దృష్టి అక్కడ పెట్టినటువంటి శ్రీ సాయి మహారాజ్ ఫోటో వైపుకు వెళ్ళింది. చోల్కర్ అప్పుడు బాబాతో ఈ విధంగా వినతి చేసుకుంటారు, అయ్యా, ఈ కీర్తన చేసేటువంటి మహారాజు మీ పరమాత్మ తత్వం గురించి బోధిస్తున్నారు. మీ పరమాత్మ తత్వం వింటుంటే మీరు తప్ప ఇంకెవ్వరూ నన్ను దరి చేర్చరు, నాకు ఉన్నటువంటి కష్టాన్ని మీరు మాత్రమే తీర్చగలుగుతారు అని చోల్కరు తన యొక్క కోరికను బాబా ముందు విన్నవించుకుంటాడు.
दास गणु कहे अब क्या बोलू, धक गई मेरी रसना, sai धक गई मेरी रसना।
sai रहम नजर करना, बच्चों का पालन करना।
baba, ఏదో పుణ్యశయం వల్ల నా కుటుంబాన్ని పోషించుకోవడానికి చిన్న ఉద్యోగం దొరికింది. అది శాశ్వతమైనటువంటి ఉద్యోగం కాదు. ఆ ఉద్యోగం నిలబడాలంటే, ఆ ఉద్యోగాన్ని నిలబెట్టుకోవడానికి దానికి కావలసినటువంటి అర్హత పరీక్షలో నేను ఉత్తీర్ణుని కావాలి. నా శక్తి అందుకు సరిపోదు. నాకు శక్తినిచ్చి ధైర్యాన్నిచ్చి ఆ పర్మనెంట్ పోస్ట్లో తాను ఉద్యోగం సంపాదించుకోవడానికి కావలసినటువంటి అర్హతను ఇవ్వండి, అందులో నన్ను ఉత్తీర్ణుని చెయ్యండి అని చెప్పి బాబాకు విన్నవించుకుంటాడు. కాలం గడుస్తుంది, ఆ పరీక్షలో ఉత్తీర్ణుడవుతాడు. ఉత్తీర్ణుడైనటువంటి అతనికి ఉద్యోగం శాశ్వతమవుతుంది. కానీ బాబాను దర్శించుకోవాలి, తన కోరిక తీరిన తర్వాత కలకండను పంచిపెట్టాలి షిరిడీ వెళ్ళి అనేటువంటిది ఆ కోరిక మాత్రము తీరలేదు. ఎందుకంటే ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఉండేటువంటి బాధలు అందరికీ తెలిసినవే కదా. పైసా పైసా కూడబెట్టుకుంటే తప్ప సంసారం ముందుకు సాగదు. ఎలాగైనా సరే సద్గురువుకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలి. అందుకోసము చోల్కర్ కుటుంబం అంతా కూడా చక్కెరను మానేస్తుంది. టీలో వేసుకున్న చక్కెర మాత్రమే కాదు, వారు సంవత్సర కాలం పాటు ఇంట్లో చేసుకునేటువంటి మిఠాయి వస్తువు ఏది కూడా చేసుకోలేదు. దీపావళి రోజు సాధారణమైనటువంటి పాలల్లో సేమియా వేసుకొని తిన్నారు తప్ప చక్కెర లేదు. ఏ తీపి పదార్థము వారు సంవత్సర కాలం ముట్టలేదు. అలా పొదుపు చేస్తే డబ్బు ప్రోగవుతుంది. దానితోటి చోల్కర్ షిరిడీకి ప్రయాణమవుతాడు. షిరిడీకి వెళ్ళి baba పాదాలకు నమస్కరించుకొని తన జీవితానికి ఒక శాశ్వతమైనటువంటి ఉద్యోగాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేసుకుంటారు. ఆ తర్వాత కలకండను అక్కడ పంచిపెడతారు.
दास गणु कहे अब क्या बोलूं, थक गई मेरी रसना, sai धक गई मेरी रसना।
sai रहम नजर करना, बच्चों का पालन करना।
baba జోక్తో అంటాడు, నీ అతిథికి ఈరోజు టీలో కొంచెం చక్కెర ఎక్కువ వేసి ఇవ్వనంటాడు. చోల్కర్ కంటి నుండి ఆనంద బాష్పాలు ఉప్పొంగుతాయి. జోగ్ అడుగుతారు, ఎందుకు ఈ భావోద్వేగం నీకు అని చెప్పి. అప్పుడు చోల్కర్ చెప్తాడు, baba నా మొక్కును గ్రహించాడు, దానితో పాటు నేను చేసినటువంటి త్యాగాన్ని కూడా వారు గుర్తించారు. నేను ఎక్కడో థానేలో ఉండి చక్కెర మానేస్తే షిరిడీలో ఉన్నటువంటి సద్గురువు గ్రహించాడు. నిజంగా ఎంత సర్వంతర్యామి శ్రీ సద్గురు శ్రీ సాయిబాబా అని చెప్పి తన మనసులో ఉన్నటువంటి baba ప్రేమను ఆనంద బాష్పాల రూపంలో అక్కడ కురిసిపోతూ ఉంటుంది. జోగ్ ఆశ్చర్యపోతాడు.
అప్పుడు జోగ్ అనుకుంటాడు, అసలు చోల్కర్ అంటే ఎవరో తెలియదు, నేనొచ్చి కొన్ని సంవత్సరాల పాటు ఉంటున్నాను, నా యోగక్షేమాలు చూస్తున్నారంటే ఏమో అనుకోవచ్చు, కానీ చోల్కర్ బాబాను దర్శించలేదు, baba అంటే ఎవరో తెలియదు, కేవలం దాసగణు మహారాజు గారి యొక్క కీర్తనను విని అందుకు ముగ్ధుడై baba పట్ల విశ్వాసాన్ని కలిగి baba తనకు ఉద్యోగం ఇప్పించినందుకు గాను అందుకు షిరిడీ దర్శనం చేసుకోవాలని కలకండ పంచాలనేటువంటి మొక్కు కోసం ఇంత త్యాగం చేశాడా చోల్కర్ అని చెప్పి జోగ్ అనుకుంటారు. ఈ కౌపినేశ్వర మందిర ప్రాంగణం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటికీ కూడా ఇదే ప్రాంగణంలో ప్రతిరోజు కూడా 4 గంటలకు కీర్తన జరుగుతుంది. ఇక్కడ కీర్తన సాంప్రదాయానికి పెద్దపీట వేస్తారు. ఎందుకంటే భగవంతుని పట్ల భక్తి కుదరడానికి కీర్తన నామస్మరణే ప్రధానమైనటువంటివి. ఇవి మాత్రమే భక్తుడిలో ఆధ్యాత్మిక పురోభివృద్ధి వైపుని తీసుకొస్తాయి. దాసగణు మహారాజు గారి యొక్క గొప్పతనం ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా సరే, తను ఏ కీర్తన చెప్తున్నా సరే, తన యొక్క లక్ష్యం ఏమిటంటే ఆ కీర్తనకు వచ్చినటువంటి వారిలో ఒక్కరైనా సరే తన sai మహారాజు యొక్క ప్రేమలో పడాలని చెప్పి. చోల్కర్ ఉదంతము ఒక నిదర్శనం మాత్రమే. నిజంగా దాసగణు మహారాజు గారి యొక్క కీర్తనలు విని కొన్ని వేల మంది ఆ రోజు షిరిడీకి తరలి వచ్చారు. baba యొక్క ప్రేమను పొందారు, baba యొక్క కృపను వారు ఆస్వాదించారు. ఈ మందిరం అంతా కూడా ఇప్పటికీ కూడా ఒక పురాతనమైనటువంటి కట్టడం వలె ఉంటుంది. ఈ మందిరంలో మనం చూసినట్టయితే అప్పటి నిర్మించి ఉన్నటువంటి కట్టడాలు, అదేవిధంగా పురాతనంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మందిరం, ఇవన్నీ కూడా ఉంటాయి.
సారహీనము ఈ ప్రపంచం, సారమైనది నీ మహత్యము, బాగు చేయుట నీదే భారము, నాగభూషణ ఈశ్వరా.
దాసగణు మహారాజు అనేక చోట్ల కీర్తనలు చేశారు. కానీ కౌపినేశ్వర ఆలయానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం శ్రీ sai సచ్చరితలో ఇవ్వబడింది. నిజంగా ఈరోజు ఈ మందిరానికి రావడం, 15వ అధ్యాయాన్ని పూర్తిగా ఇక్కడ స్మరించుకోవడం, శ్రీ sai సచ్చరితలో అనేక ప్రాంతాల ప్రస్తావన ఉంటుంది. కానీ ఆ ప్రాంతాలకు వెళ్ళడము, వాటిని చూడడం అనేటువంటిది మనందరికీ సాధ్యమయ్యేటువంటి పని కాదు. అందుకనే baba ఈ గురు పౌర్ణమి సందర్భంగా కౌపినేశ్వర ఆలయానికి తీసుకొచ్చి, ఇదిగో ఇక్కడే దాస్గన్ మహారాజ్ గారు కీర్తన చేశారు. ఇక్కడే చోల్కర్ కథను, baba యొక్క లీలను గని baba పట్ల ప్రేమను పెంచుకున్నాడు. చోల్కర్ యొక్క కోరిక తీరినటువంటి పుణ్యక్షేత్రం అని చెప్పి ఇక్కడ మన గురు పౌర్ణమి సందర్భంగా baba తీసుకొచ్చి కౌపినేశ్వర ఆలయంలోకి మనల్ని అనుమతించేలాగా, నిజంగా ఇక్కడ పర్మిషన్ మొదట ఇవ్వలేదు, కానీ ఒక sai బంధువు విహెచ్ ఠాకూర్కు సంబంధించినటువంటి డిసెండెంట్ ఎవరైతే ఉన్నారో దిలీప్ శివాజీ ఠాకూర్, ఆయన ఫోన్ చేసి అధికారులతో మాట్లాడి ఇక్కడ అనుమతి ఇప్పించడం జరిగింది. గర్భాలయంలోకి కెమెరా అలో చేయమన్నారు ముందుగాల. అసలు గర్భాలయమే కాదు, ఈ ప్రాంగణంలో కూడా అలో చేయమన్నారు. ఎందుకంటే ఇది ఎండోన్మెంట్లో ఉన్నటువంటిది, చాలా ప్రఖ్యాతమైనటువంటి మందిరం. కానీ వారు ఫోన్ చేసి అధికారులతోటి మాట్లాడడంతో ఇక్కడ మనకు అనుమతి లభించింది. మనం ప్రత్యేకంగా దిలీప్ ఠాకూర్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మనం తెలియజేసుకుందాం sai టీవీ తరఫున. అదేవిధంగా 15వ అధ్యాయంలో ఒక చోల్కర్ లీల మాత్రమే కాదు, రెండు బల్లుల కథ కూడా ఉంటుంది. ఆ రెండు బల్లుల కథలో ఎంత అద్భుతమైనటువంటి సారం ఉంది. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే ఈ అధ్యాయం ద్వారా చోల్కర్ కోరిక తీరడం మాత్రమే కాదు, చివర్లో ఉన్నటువంటి బల్లుల ప్రస్తావన ఎంత గొప్పది అంటే baba సహచర్యంలో, baba నీడలో ఉన్నటువంటి జీవి యొక్క బుద్ధి ఎంత అద్భుతంగా వికసిస్తుంది. మసీదులో ఉన్నటువంటి బల్లికి ఎక్కడో ఔరంగాబాద్లో ఉన్నటువంటి తన చెల్లి ఆ గుర్రము దానా కోసం వినియోగించేటువంటి ఆ సంచిలో వస్తుందని చెప్పి ఎలా తెలుస్తుంది అంటే baba సహచర్యంలో ఉంటే మన తెలివి ఎంత వికసించాలి, మన బుద్ధి ఎంత వికసించాలి అనేటువంటిది ఆ కథ చెప్తుంది. అంతేకాదు, ఒక బల్లి ఇంకొక బల్లి దగ్గరికి వస్తే అది రానివ్వదు. మీరు చూడండి, రెండు బల్లులు ఎప్పుడూ కూడా ఒక చోట ఉండవు. ఒక బల్లి ఉన్న చోటికి ఇంకో బల్లిని రానివ్వదు. కానీ తన చెల్లి బల్లి రాగానే దాన్ని చుట్టూ తిరుగుతూ కేరింతలు కొడుతూ ఇద్దరు కూడా ఆలింగనం చేసుకుని సయ్యాట ఆడుతుంటారని చెప్పి సచ్చరితలో హేమాడ్ పంత్ రాస్తారు కదా. ఎందుకు? బల్లి తన యొక్క సహజమైనటువంటి స్వభావాన్ని అది కోల్పోయింది. అంటే ఇంకో బల్లిని చూస్తే శత్రుత్వం ఉండేటువంటి ఆ స్వభావాన్ని ద్వారకామాయిలో ఉండేటువంటి బల్లి కోల్పోయింది. అందుకని కొత్తగా వచ్చినటువంటి ఆ బల్లితో సయ్యాటలాడింది. చాలా కాలం తర్వాత వాళ్ళు కలుసుకున్నందుకు ఆనంద తాండవం చేసుకున్నారు. కాబట్టి 15వ అధ్యాయం అనేటువంటిది మహామహిమాన్వితమైంది మాత్రమే కాదు, మన యొక్క బుద్ధిని వికసింపజేసేది. baba కోసం మనం ఎంత త్యాగగుణం మనం కలిగి ఉండాలి. baba కోరిక తీర్చమని చెప్పి మనం ఏదో ఒక వస్తువును వదిలేయడం కాదు. చోల్కర్ కథ ద్వారా శ్రీ sai సచ్చరిత మనకేం చెప్తుందంటే, నువ్వు baba కోసము ఏ విధంగా నువ్వు తపించాలి, నీ త్యాగం ఎలా ఉండాలి అనేటువంటిది చెప్తుంది. త్యాగం అనేటువంటిది మన కోరికలు తీర్చుకోవడానికి కాదు, baba కోసం, బాబాను చూడాలనేటువంటి తపన కోసం, బాబాను దర్శించుకోవాలనేటువంటి తపన కోసం చోల్కర్ టీలో చక్కెరను, అదేవిధంగా ఇంట్లో వాడేటువంటి అన్ని పదార్థాల్లో చక్కెరను త్యజించారు. కాబట్టి baba పట్ల గొప్ప భక్తిభావాన్ని, భక్తుల్లో త్యాగ నిరతిని పెంపొందించేటువంటి అధ్యాయం జరిగినటువంటి ఈ కౌపినేశ్వరాలయంలోకి అనుమతించినటువంటి ఈ దేవాలయం వారికి, అదేవిధంగా ఆ పరమశివుడికి, సద్గురు శ్రీ సాయిబాబా చరణాలకు వినయపూర్వకంగా నమస్కరిస్తూ ఓం శ్రీ సాయిరాం.
శంకరా అభయంకర ననుగావరా శివ శంకరా. సారహీనము ఈ ప్రపంచం, సారమైనది నీ మహత్యము, బాగు చేయుట నీదే భారము నాగభూషణ ఈశ్వరా.